రిపీట్. ALR news కి స్వాగతం. మడకశిర పట్టణం వాల్మీకి సర్కిల్ కొల్లాపురదమ్మ దేవాలయం సన్నిధానంలో మడకశిర పట్టణ మరియు నియోజకవర్గ వాల్మీకి కుల బాంధవుల ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న Hindupuram M P B K Parthasarathy, Madakasira M L A M S Raju మరియు మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండముల తిప్పేస్వామి.
మడకశిర పట్టణం వాల్మీకి సంఘం వారిచే ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థులకు సన్మాన కార్యక్రమంలో భాగంగా హిందూపురం ఎంపీ పార్థసారథికి మరియు మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారికి మరియు మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండముల తిప్పేస్వామికి మడకశిర పట్టణ మరియు నియోజకవర్గ వాల్మీకి కుల బాంధవులచే ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మడకశిర పట్టణం వాల్మీకి సంఘం వారు వాల్మీకి వాల్మీకి సేవా సంఘం తాలూకా అధ్యక్షుడు మోహన్ రవి సార్, మంజునాథ్, అంతర్రాష్ట్ర కోఆర్డినేటర్ జిల్లా వాల్మీకి సంఘం ఉపాధ్యక్షులు కెఎన్ రమేష్, రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ మూర్తి, పట్టణ అధ్యక్షుడు మనోహర్ మాధవరాజు, ఓబులేష్, కౌన్సిలర్లు ఉమాశంకర్, కిరణ్ దేవరాజు, తిప్పేస్వామి, బీసీసీఎల్ అధ్యక్ష డాబా రంగా రఘు మరియు రవీంద్రప్ప, నాగరాజు, వాల్మీకి సేవా సంఘం, వాల్మీకి ఉద్యోగుల సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఆ విధంగా చేసి వాల్మీకి సోదరుల్ని భవిష్యత్తులో ఎస్టీగా చేర్పించడానికి మన ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు ఎంపీ కూడా తెలియజేస్తూ ఏదేమైతే.
ఈ జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్ని నియోజకవర్గాల ప్రజలకు అండగా ఉన్నటువంటి నా అన్న పార్థసారథి అన్న గారికి, అదేవిధంగా మడకశిర నియోజకవర్గంలో ప్రతి ఇంటి మనిషి గుండెల్లో గుడి కట్టుకున్నటువంటి నేత, నియోజకవర్గ అభివృద్ధికి, నియోజకవర్గ ప్రజల సంక్షేమానికి అనునిత్యం కృషి చేసి నాలాంటి వాణ్ణి నడిపిస్తున్న ఆదర్శ నేత తిప్పేస్వామన్న గారికి, పెద్దలు రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా ఇతర జిల్లాల్లో నియోజకవర్గ అబ్జర్వర్గా పనిచేస్తూ ఈ నియోజకవర్గంలో నియోజకవర్గ పార్టీకి తిప్పేస్వామన్నకు అండగా ఉంటూ తిప్పేస్వామన్న నాయకత్వాన్ని బలపరుస్తూ మీ అందరి మనుషుల్లో మంచి వ్యక్తిగా ఉన్నటువంటి సోదర సమానులు శ్రీనివాసమూర్తి అన్న గారికి, భక్తరు మంజు జరిగింది. తర్వాత ప్రభుత్వాలు మారడం జరిగింది.
మొన్న అసెంబ్లీలో కూడా మాజీ మంత్రి రాయదుర్గం శాసనసభ్యులు కాలువ శ్రీనివాస్ అన్న గారు ఆయన ప్రసంగంలో వాల్మీకుల్ని ఎస్టీల్లో చేర్చాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. అందరూ మద్దతు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో మీ సుదీర్ఘ సమస్యని సాఫల్యం చేసే దాంట్లో నేను కూడా భాగస్వామి అవుతానని చెప్పి సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకి సోదరులందరూ సంక్షేమ పథకాలు కావచ్చు, లేదా గతం నుంచి తిప్పేశామన్న మీకు ఎంపీపీలుగా, కౌన్సిలర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా అవకాశాన్ని ఇస్తా ఉన్నాడు. ఇప్పుడు కూడా ఆ అవకాశాన్ని ఇంకొంచెం మెరుగుపరుస్తామని కూడా ఈ సందర్భంగా, రాజకీయంగా మెరుగుపరుస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ.
మన అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాలో మొట్టమొదటిసారిగా మన ప్రాంతానికి రావడం జరిగింది, మడకశిర ప్రాంతానికి. అంటే చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ ప్రాంతం మీద ఎనలేని ప్రేమ ఉంది కాబట్టి అది కూడా సోదరుడు మీద ఉన్నటువంటి ప్రేమతో ఇక్కడికి రావడం జరిగింది. మొన్ననే సార్ కూడా చెప్పారు, మీరు చూశారు, రాజు ఏమి అడిగినా దానికి ఎదురులేదు, తప్పకుండా అన్ని చేసి పెడతానని కూడా చెప్పడం జరిగింది. అవునా కదా? ఇంకొక విషయం ఏమంటే సోదరుడు చెప్పాడు, మోహన్ చెప్పాడు, మేము అన్ని రకాల వెనకబడి ఉన్నాము, మమ్మల్ని కొద్దిగా ఎదిగేదానికి అవకాశం ఇవ్వండి అని. ఈ ఎదిగేదానికి అవకాశం ఇచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి అనంతపూర్ జిల్లాలో నందమూరి తారక రామారావు గారి. కారణం ఏమంటే మనం చూస్తే ఆ రోజున జిల్లా పరిషత్తులకు పోతే జిల్లా పరిషత్ చైర్మన్ ఫోటోలు ఎవరు ఉండేవి? ఎవరున్నాయి? అంతా వాళ్ళే ఉండేవాళ్ళు, మీకు అంతా తెలుసు అది. కానీ వాళ్ళ నలుగు అంటే అట్లాంటి పరిస్థితులు ఉండేవి. తర్వాత నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనంతపూర్ జిల్లా అంటే బీసీల బీసీ జిల్లా కాబట్టి తప్పనిసరిగా బీసీలకు అవకాశం ఇవ్వాలని ఆ రోజు సోదరుడు లింగరాజు గారికి జిల్లా పరిషత్ చైర్మన్ అవకాశం వచ్చింది. తర్వాత ఆ క్రమంలో చూస్తే నాకు అవకాశం వచ్చింది, జొన్న సూర్యనారాయణకి అవకాశం వచ్చింది, నాగరాజుకు వచ్చింది, తిప్పేస్వామి గారికి వచ్చింది, చమన్ సాబ్కి వచ్చింది. అంతా బీసీలే, ఆల్మోస్ట్ ఆల్ బీసీలే. మధ్యలో ఎవరైనా వచ్చారా? ఒక కవిత ఆమె వచ్చింది అంతే, అందరూ బీసీలే. అంటే మొదట ఫౌండేషన్ వేసింది తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు. అట్లే మీకు క్రమంగా తీసుకుంటే తొంభై తొమ్మిది ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికలు వస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బీసీలకే ఇవాళ రెండు సీట్లు కూడా అనంతపురం జిల్లాలోని ఆ రోజు సోదరుడు కాలు శ్రీనివాస్కి నాకు అవకాశం ఇచ్చారు. అదే క్రమమే ఈ రోజు కొనసాగుతా ఉంది. ఈసారి కూడా అక్కడ వాల్మీకి ఇస్తే ఇక్కడ కులబాకి ఇస్తారు. అంటే బీసీలకు అండా తెలుగుదేశం పార్టీ కాబట్టి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు అన్ని రకాల ప్రాధాన్యత కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
మన ప్రాంతంలో వాల్మీకులు, కురబలు, యాదవులు, ఈడిగలు అందరూ కలిసి, అన్ని కులాలు కలిసి తెలుగుదేశం పార్టీకి బలంగా మన అనంతపురం ఉమ్మడి జిల్లాలో బీసీలో ఉన్నటువంటి అన్ని కులాలతో పాటు వాల్మీకులు అగ్రభాగాన ఉన్నారనడానికి ఎటువంటి సందేహం లేదు. తెలుగుదేశం పార్టీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాల్మీకుల్ని రాజకీయంగా ఎంతో ప్రోత్సహిస్తున్నటువంటి నేత. ప్రస్తుతం మొన్న జరిగిన ఎన్నికల్లో దాదాపు నాలుగు అసెంబ్లీ స్థానాలు, ఒక ఎంపీ స్థానం. రాజకీయ పార్టీల చరిత్రలోనే వాల్మీకులకి ఇంత రాజకీయ అవకాశం కల్పించింది ఎప్పుడూ లేదు. గతంలో కాంగ్రెస్ పార్టీ లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. మంత్రాలయం, ఆదోని, గుంతకల్లు, రాయదుర్గం శాసనసభ్యులతో పాటు అనంతపురం ఎంపీ. రాజకీయంగా ఇంత అవకాశం భవిష్యత్ గతంలో ఎప్పుడూ లేదు. ఇది కేవలం వాల్మీకులకి రాజకీయ, విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో అవకాశం కల్పించడం ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యమని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, అదేవిధంగా.